ఏంటంట?
ఏంట్రా నీ గోల?
గోపాల్, నువ్వేం వంట చేస్తున్నావు?
నేను గోంగూర మగ్గబెడుతున్నా.
ఆహా. బయట రొయ్యలోకి గోంగూర మగ్గబెట్టి అక్కడ కలిపేస్తారా?
ఉమ్.
ఏం లేవా అండి?
వైట్ రైస్ అన్నారు.
వైట్ రైసా పడదా లాస్ట్లో రైస్. చీర బాగుంది ఇది. ఆ, కొంట వస్తుందా వచ్చి భలే ఉంది అక్క నీ చీర భలే ఉంది అని నాది పింక్ సారీ.
ఆహా, మన కట్టుకున్నా.
అమ్మగారు అమ్మగారు ఇప్పుడు కొంచెం వాటర్ పోసి ఎట్లా తిప్పి.
స్కూల్లో మీ పిల్లల స్కూల్ ఫ్రీయా చెప్పండి? బస్సు ఫ్రీయా? బైక్ ఫ్రీయా? మరి ఎందుకు సంపాదించుకోరు? యాకోబు అంటున్నాడు, ఏమంటున్నాడు? ఇదేంటి ఇదేంటి అయ్యగారు చెప్పింది అని వెళ్తూ ఉన్నారు అనమాకండి, చెప్తా నేను. నేను నా ఇంటికి ఎప్పుడు సంపాదించుకుంటాను? సంపాదించాలా లేదా చెప్పండి?
అవునా, అయితే వేద్దామా?
అయ్యగారికి ఇప్పుడు ఏదో ఒకటి చేస్తున్నాడు అయ్యగారు.
అంటే మన పలావ్ రైస్ కదా, మళ్ళీ ఉప్పు ఎక్కువైతే బాగోదు.
మరి అయ్యగారికి దేవుడి సహాయం రాకుండా మరి ఏం చేయగలడా ఎవరైనా?
ఓకేనా?
మరి ఎందుకు సంపాదించుకోరు? కాబట్టి ఎలాంటి పిడిగా చదవండి ఒకసారి.
కక్కులు పెట్టబడిన పదును గల క్రొత్తదైన
కక్కులు పెట్టబడిన పదును గల క్రొత్తదైన.
ఆయన నురుపిడి మ్రానుగా మనల్ని తయారు చేసాడు ఇప్పుడు దాకా అయ్యగారు.
నురిపిడి మ్రానుగా.
కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని సేవకులారా, యెరూషలేము మీద అధికారం, యెరూషలేముతో మరి ఏ ఏ అధికారం ఇస్తాడో తెలుసా? ఆయన మహిమైశ్వర్యంలో ఏమున్నాయి చెప్పండి, ఏమున్నాయి? అది ఉంటుంది, అది అది కొబ్బరి నూనెలాగా ఉంటుంది అనమాట. దాని పేరు నాకు గుర్తులేదు. మా మా చిన్నమ్మాయి బయ వెళ్ళింది, వెళ్తే ఆయన ఆయిల్ పెట్టాడు. ఆయిల్ పెట్టగానే మత్తు వచ్చి పడిపోయింది. ఇంటికి వచ్చి నాకు చెప్పింది, ఏంటాడి అది ఏదో ఆయిల్ పెట్టాడు, ఇది మా అమ్మాయి ఇది బీఫార్మసీ, ఆమె మెడిసిన్ గురించి చదువుతుంది కదా, ఏంది ఇది క్లోరోఫామ్ డాడీ అని అంది. నేను వాసన చూస్తే అదే క్లోరోఫామ్ పెడితే మత్తు వచ్చి పడిపోతారు. ఏంటి సేవలో గిమిక్లు? అసలు దేవుని ఎదుట మనం నిలవగలమా? దేవుని బిడ్డలారా, కక్కులు పెట్టిన నూరుపిడిలుగా మనం ఉంటే, నమ్మకమైన హనన్యలాగా నమ్మకమైన సేవ ఇది ఆయన మనకు అప్పగించడని కనుక మనం యథార్థంగా ముందుకు సాగిపోతే నీకు ధనం మీద అధికారం, నీకు శరీరాల మీద అధికారం. ఆ భయం లేకుండా అందరూ కూడా ముందుకు వచ్చి కానుకలు పొందాలన్న ఆ యొక్క ధైర్యాన్ని దేవుడు దయచేయాలని, అలాగే సంఘం సంఖ్యపరంగా విస్తరించాలని.
ఓకే అండి. ఇప్పుడైతే వంట అంతా అయిపోయింది. కూర అయిపోయింది, మటన్ కర్రీ అయిపోయింది, గోంగూర పచ్చిరొయ్యలు అయిపోయింది, సాంబార్ అయిపోయింది. ఇంకా గుడ్లు కూడా ఉడకపెట్టి పక్కన పెట్టేసాము. వైట్ రైస్ కూడా అయిపోయింది. ఇంకా చివరిగా బగారా రైస్ అది ఒక్కటే ఉందండి. ఇది చేస్తే వంట కూడా పూర్తి అయిద్ది. ఇంకా లోపల అయితే ప్రేయర్ జరుగుతుంది. ఇంక ఈజీగా ఇంకో రెండు గంటలు ఉంటుందండి ప్రేయర్. అయి రెండు అయింది.
రెండు అయింది టైం.
నాలుగు తర్వాత నాలుగు దాటిపోద్ది ప్రేయర్ అయ్యేసరికి. నాలుగు తర్వాతే భోజనం చేస్తారు అందరూ. ఎక్కడ ఎంతవరకు పట్టావు? అలా కొలత పోయాలి ఎప్పుడైనా. ఎక్కడ పోయి ఇప్పుడు ఫుల్ తీసుకురా.
స్థానిక సంఘ అవసరతలు,
పడిపోతావు. దిగుతావా? దిగుతావా?
పాస్టర్ గారి యొక్క కుమారుడు
దిగేం చేస్తావు?
మోషే ఇది కూడా తీసుకురా.
తేజాకి జాబ్ రావాలని, అలాగే సంఘంలో పురుషుల సంఖ్య పెరగాలని, అలాగే దేశం కోసం దేశంలో ఉన్నటువంటి మూల స్తంభాలైన నాలుగు వ్యవస్థలలో ప్రక్షాళన జరగాలని, శాసన వ్యవస్థ, ఎం ఎంపీలు, ఎమ్మెల్యేలు క్షేమకరమైనటువంటి శాసనాలు
అన్నమో సాంబార్ కూడా లోపల పెట్టేసి.
పోసే
సభలో ప్రవేశపెట్టాలని, కార్యనిర్వాహక వ్యవస్థ ఐఏఎస్, ఐపీఎస్ ప్రభు నెరిగిన వాళ్ళు ఉండాలని, న్యాయరక్షణ వ్యవస్థ.
చాలు. కరివేపాకు అయిపోయింది. చెప్తా, దీనిలో చాలా ఉన్నాయి.
జీడిపప్పు, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి,
కొత్తిమీర, పుదీనా, అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగాలు, యాలకులు.
క్యాప్సికమ్ కోడిగుడ్ల.
క్యాప్సికమ్, కోడిగుడ్డు.
నాకెందుకని అంత పెడతావు?
నువ్వు కూడా తిను కొంచెం, ఏమైంది? నువ్వు నువ్వు నాన్ వెజ్ తినవా చెప్పు, వండుతావు నీకు.
నాన్ వెజ్ తినను నేను. ఈ కూర వచ్చేసి క్యాప్సికమ్, కోడిగుడ్డు, జీడిపప్పు పేస్ట్తో చేసిన కర్రీ. అంటే ఒకళ్ళు నాన్ వెజ్ తినరండి, అందుకని చెప్పి ఇది రెండు గుడ్లు వేసి దీంట్లో అయితే అలా వండుతున్నారు అనమాట ఒక మనిషి. చూస్తానికైతే మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది.
వెళ్తుల్లో చూపించిన.
చెప్పు, ఎంతవరకు వచ్చింది, ఏంటి విషయం అసలు?
వంట అయితే అయిపోవచ్చింది. ఇంకో పావు గంట పది నిమిషాల్లో పాస్టర్ అమ్మ మటన్ అయిపోయిందంట. అందుకని స్పెషల్గా క్యాప్సికమ్ కోడిగుడ్డు వండుతున్నాము.
ఇది చూడడానికి మంచి కలర్ఫుల్గా ఉంది అది.
ఉంది. ఆ,
నాకు కూడా కొంచెం వెయ్యి అంటే సరే ఇవన్నీ ఏం తినమాక అది వేస్తానని చెప్పింది.
ఆ, మటన్ తిన్నోళ్ళకే అది.
అదే ఓకే అయితే.
అది మనకైతే
ఎప్పుడైతే ఏది వేరేగా వండుతామో అదే అడుగుతారు.
ఆ, ఇంక ఒక గంటలో అయితే అయిపోద్ది. ప్రార్థన చేస్తున్నాము. మనకి ఏంటంటే అభ్యంతరం వచ్చింది, కరెంటు పోవులు పోయింది. కరెంటు పోవడం వల్ల పాపం సేవకులందరూ అయినా అలాగే చేస్తున్నారు ప్రార్థన. ఏమైద్దో వచ్చిద్దో రాదో చూడాలి.
ఓకే.
అని
ఉమ్, వంట అయిపోయింది. టైం ఎంత అయింది ఇప్పుడు?
టైం మూడవుతుంది.
ఉమ్, ఇంకో గంటలో అయితే వంట కంప్లీట్ అయిపోద్దండి. వంట కాదు, ప్రేయర్ కంప్లీట్ అయిపోద్ది.
ఆ.
వంట అయితే ఒక అరగంటలో అయిపోద్ది అనమాట. బిర్యానీ రైస్ ఒకటి వేస్తే ఇక మన సేవకులందరికి కూడా మనం భోజనం పెట్టేస్తాం. కాకపోతే మనకి కరెంట్ వస్తే కొంచెం బాగుండిద్ది అనమాట. వాటర్ కూడా మరి అయిపోతే ఇబ్బంది పడాలి. అది విషయం.
నేను ఇలా ఇలాగే చేసి ఇలా చూస్తా ఉండేదాన్ని.
చెప్పు రాజేష్.
అందపోయినా
మొత్తం వాడేది.
మామూలు చేత్తో పిండి దాంతో రాదు.
దాంట్లో రాదు అది, ప్లాస్టిక్ కొనకూడదు.
దాంతో పిండారు ఒకటి అంటే పిండి తెచ్చారు.
నేను పిండే ఇందాక మధ్యాహ్నం కానీ
ఇంకోటి తేనె కాయి.
దాన్ని చూడు ఎంత ఉంటుందో.
ఎవరు చేసినావు సర్వోన్నతుడా, సర్వోన్నతుడా, నీవే నా ఆశ్రయదుర్గము. ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు
ఇది ఏదైనా ఒక గిన్నెలోకి తీసేయమది, ఎంత పెద్దదైపోతుంది.
ఫ్యాన్ బిగించే.
ఇలలో, ఆదరణ నీవేగా. దేశం కోసం నార్త్ ఇండియాలో ఉన్నటువంటి సువార్త ప్రకటనకున్న ఆటంకాలు తొలగిపోవాలని, మిషనరీలు వెళ్ళున్నట్లుగా, లేపబడినట్లుగా. అలాగే నిన్ను పూజించి కీర్తింతును ప్రభువా, నిన్ను నేను కొనియాడేదన్, హల్లెలూయా పాడేదా.
అయిపోయింది వంట. నేను నెయ్యి వేసేస్తే పర్ఫెక్ట్గా రాదు. నెయ్యి వేస్తే పర్ఫెక్ట్గా రాదు.
నెయ్యి వేసేపావా అది?
ఉమ్.
నెయ్యితో ఇంతవరకు ఎప్పుడు నేను చూడలే, ఇదే ఫస్ట్ టైం. నెయ్యి వేయడం వల్ల అలాగా ఇరిగిపోయిందంటావా?
నువ్వు క్యాప్ క్యాప్సికమ్ కూర చేస్తేమో ఇలాంటివి.
క్యాప్సికమ్ కోడిగుడ్డు ఒక పాస్టర్ అమ్మగారికి, ఇవేమో ఒక పాస్టర్ గారికి. ఇవి అంటే ఆయన రైస్ ఇంకా వేరే కర్రీస్ అయితే ఏం తినకూడదు, ఇలా నెయ్యి వేసి వేసిన చేప అలాంటివి తింటారనమాట. అదొకటే కానీ ఇది చేశారు ఆయన ఒక్క ఆయన కోసం.
ఉమ్, బాగానే ఉంది, బాగానే ఉంది.
హనీ అయితే వంట స్టార్ట్ చేసినప్పుడు వెళ్ళిపోయింది, స్నానం చేసి రెడీ అయ్యి వస్తాను మేకప్ వేసుకొని. ఇంకా వంట మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే వచ్చింది. ఎగ్జామ్స్ ఉన్నాయి చదువుకోవాలని చెప్పి వెళ్ళి పడుకొని వచ్చింది అనమాట.
పడుకోలే నేనేమి.
చదువుకున్నావా? ఏం చేస్తున్నావు నువ్వు?
చట్నీ కలుపుతున్నా.
ఏమో ఇంకా
చాలులే,
రెడీ చేస్తా.
తెలుగు
ఉమ్, అందుకే ఇరిగిపోతుంది.
తీసావు కొన్ని, లేకపోతే మొత్తం కలిపేస్తున్నావు. అడుగున ఉన్నాయా మొత్తం పెరిగానది?
ఉల్లిపాయలు ఉన్నాయి.
వద్దన్నారు
ఏంటిది?
ఆంటీలు ఏమన్నా తిన్నారా అంటే
వేరే దాంట్లో కొంచెం తీసి అప్పుడు వాటర్ వేసి కలుపు, మళ్ళీ వాటర్ వేసి ఇంకో దాన్ని కలుపుకోవాలి. సగం తీసి.
అదే చిన్న బకెట్లో అది.
ఆహా పెడదాం.
ఏమంటున్నాడు యాకోబు? ఆషిర్ ఆషిర్ ఏమన్నాడు?
Wow, super.
మీ అన్ని సెంటర్స్కి నేను హాజరు కావడానికి అవ్వదండి. అయినా కూడా మీరు నన్ను నన్ను మన్నించి వచ్చినందుకు మీకు కృతజ్ఞతలు. నాకైతే ఆశ ఉంది, అందరి దగ్గరికి వెళ్ళాలి, అన్ని సేవకులు కూటాలకి వెళ్ అన్ని మీటింగ్స్కి అటెండ్ అవ్వాలని ఆశ ఉంది. మరి నాకున్న కొన్ని పరిధులను బట్టి, కొన్ని పరిస్థితులను బట్టి, ఇబ్బందులను బట్టి నేను అన్నిటికీ రాలేకపోతున్నా. నాకైతే చాలా ఆశ, నేను మరి వచ్చే సంవత్సరం అయినా అందరి దగ్గరికి రావాలని నేను ఆశపడుతున్నా. నా కొరకు ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం. మరి అలాగే ఈ సేవకులు కూటానికైతే గిఫ్ట్స్ తీసుకోవాలి. ఎప్పుడు కూడా మరి దేవుని యొక్క సేవకులకి ఏదైనా ఇవ్వాలి, చిన్నదైనా అని నేను ఆశపడతానండి. మరి ధన సాయం అయితే లేవు ఈ కూటానికి. చాలా అంటే మొన్నే మాకు వర్క్ అంతా అయ్యింది. మాకు ఎప్పుడు ఏదో ఒక ప్రోగ్రామ్ ఉంటూనే ఉంటుందండి. ఏదో ఒకటి దేవుని పరిచర్యలో భారం కలిగి ఉంటాం. మరి దేవుడు ఆ రీతిగా నడిపిస్తున్నాడు. అయితే ఈరోజు నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. అయ్యగారు ఇందాక వాక్యం చెప్పారు కదా, ఆ మాట నేను నేను కొన్ని సంవత్సరాల క్రితం నేను ఆ వాక్యాన్ని మరి ఒక దైవజనుడి నోటి ద్వారా విన్నప్పుడు నన్ను నా హృదయాన్ని తాకింది. అంటే సేవలో ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, మీకు తెలుసు. ఒక స్త్రీగా నాకైతే ఇంకా ఎక్కువ ఉంటాయి. పిల్లల్ని చూసుకోవాలి, ఇంటిని, భర్తని, మరి సేవని అన్నీ కూడా బ్యాలెన్స్ చేయడం చాలా కష్టం. ఆ మాటలు నన్ను బలపరిచినవి, సేవలో నేను ముందుకు వెళ్ళడానికి నన్ను బలపరిచి, అందుకే మీకు చెప్పాలనుకుంటున్నాను. ఆ యొక్క పాడి ఆవులు అలవాటు లేని కాడిని భుజం మీద వేసుకొని అవి మోస్తాయి. అలాగే అవి బలిపీఠం మీదకి వెళ్ళడానికి కూడా ఇష్టపడితే త్యాగపూరితమైన భక్తి సేవ అనేది చెయ్యాలి అంటే చాలా విడిచిపెట్టాలి. ఆ ఆవులకు పిల్లలు అరుస్తూ ఉంటాయి. మరి మనకు కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి ఇంటి దగ్గరే, బయటకు వచ్చాక వాటి అన్నిటి గురించి ఆలోచిస్తే సేవలో ముందుకెళ్ళడం చాలా కష్టం.